వనపర్తి జిల్లా కేంద్రంలోని మీడియా సమావేశం ఎమ్మెల్యే తూడి మెగారెడ్డి పాల్గొన్నారు. 3 విడతల్లో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో మేము ఈ 2 సంవత్సరాలలో చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు బాగా ఆదరించారు. వనపర్తి నియోజకవర్గంలోని 140 గ్రామ పంచాయతీలలో 85 సీట్లు కాంగ్రెస్కు వచ్చాయన్నారు. బీఆర్ఎస్కు 51 గ్రామ పంచాయతీ సీట్లు రాగా ఓటు శాతం 36% వచ్చింది అంటే టీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ పుంజుకుందా అన్న లేదా గ్రహించాలన్నారు. బీఫామ్ విషయంలో ఆయనకు కాకుండా నాకు వచ్చిందని కక్ష పెంచుకుంటే నా మీద కోపం తీర్చుకోవాలి కానీ ఇలా పార్టీకి వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడించడం సబబు కాదన్నారు.
విడతలుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. దానిలో కాంగ్రెస్ పార్టీ మా ప్రోగ్రెస్ రిపోర్ట్ రెండేళ్లల్లో మా పార్టీ చేసిన కార్యక్రమాలు, మా ముఖ్యమంత్రి గారు చేసిన ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, దానిలో కాంగ్రెస్ సంబంధించిన మా అభ్యర్థులు టోటల్ 140 జీపీలు ఉన్నాయి మా వనపర్తి నియోజకవర్గంలో. దానిలో మా ఐఎన్సీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పర్సంటేజ్లో తీసినప్పుడు ఆ గెలిచిన సీట్లు 80 సీట్లు కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థులు గెలిచినారు. 5 మంది మా కాంగ్రెస్ పార్టీ రెబల్స్ గెలిచినారు. టోటల్ 85 మెంబర్స్. దానిలో మాకు వచ్చిన ఓట్లు పర్సంటేజ్ ఇస్తే 60.65 మాకు ఓట్లు వచ్చినాయి. ఆ బీఆర్ఎస్కు 51 సర్పంచెస్ వచ్చినాయి. దానికి కొంతమంది ఇంకా చాలా విలేజ్లు ఉన్నాయి, అప్పారెడ్డిపల్లె కానీ ఉప్పరపల్లె కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే 14 నుంచి 15 గ్రామాలు. 15 అంటే ఆడ మనం ఎట్లా మన బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలవాలి, మేఘారెడ్డి పెట్టిన క్యాండిడేట్ గెలవద్దని చెప్పిండు. అట్లా చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ రికార్డ్ ఎవిడెన్స్తో అది ఇంటర్నల్ ఇష్యూ, మా పార్టీకి చెప్తాం, మా పార్టీ అధిష్టానానికి చెప్తాం. మా మీద కోపంతో వాళ్ళని ఓడగొట్టిరు. 15 నుంచి 20 జీపీలు పోయినాయి. దానికి ఆన్సర్ చెప్పాలి.
వరంగల్ జిల్లా నర్సంపేటలో నన్ను సర్పంచ్గా